అవునా, నమస్తే అన్నారా? నమస్తే. చూడలేదురా.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
పొన్నం ప్రభాకరన్న నాయకత్వం, పొన్నం ప్రభాకరన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న జన్మదిన సందర్భంగా వచ్చిన వేడుకలలో పాల్గొన్న చిగురుమామిడి మండల అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు, మరి ఇక్కడికి వచ్చిన యువజన, Kisan cell, S C cell, minority cell, మహిళా కాంగ్రెస్ పార్టీ అందరికీ పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల పెద్దలందరికీ, నా తోటి వారందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మా అన్నగారికి ఇంకా ఆ దేవుడు మంచి ఆయుర ఆరోగ్యాలను, సకల సంపదలను ఇచ్చి ఈ రాష్ట్ర ఈ ప్రాంతాన్ని, హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో రాష్ట్రంలోనే హుస్నాబాద్ను తీర్చిదిద్దుతారు. అలాంటి ఇంకా ఆ దేవుడు మనోధైర్యాన్ని కలిగించి ఇంకా శక్తినిచ్చి ఇంకా ఇంతకన్నా ఉన్నత పదవులు కూడా వారికి అందివ్వాలని, అలాగే వారు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మేము పూర్తి స్థాయిలో నమ్ముతూ ఈ వేడుకలను చిగురుమామిడి మండల కేంద్రంలో నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకున్నాం. జై పొన్నమన్న, జై పొన్నమన్న. పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం.
బలహీన వర్గాల నాయకుడు, హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క యాభై ఏడవ జన్మదినం సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బర్త్డే ఉత్సవాలను చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా అన్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అష్టై అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, అదేవిధంగా రాబోయేటువంటి ఒక కాలంలో భవిష్యత్తులో ఇంతకంటే ఉన్నతమైన పదవులు రాజకీయంగా అనుభవించి రాజకీయ పదవులలో ఉండి బడుగు బలహీన వర్గాలకు సేవ చేసేటువంటి ఒక భాగ్యం ఆ భగవంతుడు ఆయనకు ప్రసాదించాలని చెప్పి ఒక సందర్భంగా మేమందరం మనసారా కోరుకుంటూ మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై పొన్నమన్న, జై హో పొన్నమన్న.
నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖల మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి పొన్నం ప్రభాకర్ గారికి అరవై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు, యాభై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు. సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంద ఆరోగ్యంగా సంపూర్ణ జీవితం సాగించాలని మరియు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హో పొన్నం, జై పొన్నం.
నాయకుడు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ భగవంతుని వేడుకుంటున్న పొన్నం ప్రభాకర్ గారి కుటుంబం సభ్యులంతా ఆరా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, ఈ రాష్ట్రానికి ఎన్నో ఉన్నతమైన పదవులు అనుభవించి ఈ రాష్ట్రానికి అన్ని అన్నిట్ల ముందంజలో ఉండాలని, ఆ భగ ముందంజలో ఉంచాలని భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ.
పొన్నం ప్రభాకర్ అన్న మినిస్టర్ గారి జన్మదిన శుభ శుభ సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్, జిల్లా నాయకులు, ఎస్సీసెల్, బీసీసీఎల్, జెడ్పీటీసీ, మా ఇందుర్తి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చిట్టపుల్ల నరేందర్ గారికి అందరికీ ఈ యొక్క జన్మదిన శుభ సందర్భంగా అన్ని గ్రామాల నుండి వచ్చేసిన అందరికీ ప్రత్యేకంగా మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి నేను గతంలో మూడు సార్లు యూత్ కాంగ్రెస్గా, మరి ఎస్సీసెల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, మరి మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మరి పనిచేసిన, మరి ఏదో కొన్ని సందర్భాలలో వేరే దిక్కు పోయింటాం కాబట్టి మరి నా పార్టీ నా గుండెల మొత్తం రక్తం అంతా కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ రక్తం ఉన్నది కాబట్టి మరి నా సొంతం గుడికి మరి ఈరోజు అందరి సమక్షంలో మండలంలో అన్ని గ్రామాల శాఖ అధ్యక్షుల వారి జెడ్పీటీసీ అందరి సమక్షంలో మరి ఈరోజు నేను బర్త్డే పొన్నం ప్రభాకర్ అన్న బర్త్డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన అందరి అందరి సమక్షంలో నేను కాంగ్రెస్ పార్టీకి మునుపు ఏ విధంగానైతే కార్యక్రమాలలో పాల్గొని పనిచేసినో ఇప్పుడు కూడా అందరి మాట విని ముందుకు పార్టీని ముందుకు తీసుకుపోతామని మీ అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తానా. అలాగనే లోక్సభ ఎలక్షన్లలో మన అభ్యర్థి రాజేందర్ రావును అత్యధిక మెజార్టీ చిగురుమామిడి మండలం నుండి మనం అంతా కలిసికట్టుగా ఉండి మెజార్టీ తీసుకురావాలని మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం.